Praise the Lord. నేటి వాగ్దానము: ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక. మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 17వ వచనము. నా హృదయములో నేను పాపం లక్ష్యం చేసినయెడల ప్రభువు నా మనవి వినకపోవును. భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. యథార్థ హృదయంతో దేవుని వేడుకొన్నప్పుడు దేవుడు మన మనవి ఆలకించుతాడు. హన్నా తన కలిగిన వేదనలో దేవుని మందిరంను విడిచిపెట్టలేదు. దేవుని మందిరంలోనికి వెళ్ళి తన వేదనంతా ప్రభు సన్నిధిలో కుమ్మరించుకున్నది. ఆమె చేసిన ప్రార్థన దేవుని దృష్టికి అనుకూలమైంది కనుక హన్నా మనవి అంగీకరించబడింది. మనం అడుగునవి దేవుని నామమునకు మహిమ తెచ్చేవిగా ఉండాలి. దురుద్దేశంతో కాకుండా మన ఆత్మీయ జీవితంలో ప్రయోజనకరమైనప్పుడు ప్రభువు మనకు తప్పకుండా దయచేస్తాడు. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే. ఆమెన్.